హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ముల్లంగ ఆకుతోటి పెసరపప్పుతోటి ఫ్రై చేస్తున్నాను. ఇది నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇప్పుడు ఈ ముల్లంగిల్ని మక్కాళ్ళ ఇంట్లో కోసుకొచ్చాను. ముల్లంగి దీంతో కూర కూరలు పచ్చళ్ళు చేస్తాను. ఇదైనా సాంబార్లో వేసుకుంటాను. ఈ ఆకు గురించి చెప్పడానికే ఈ ఆకు నేను పెసరపప్పుతోటి కూర పచ్చడి చేస్తాను. అవి ఎలా చేస్తానో చూపిస్తాను. రెండు మూడు రకాలు ఉంటాయి, రెండు మూడు రకాలు రోజుకొకటి చూపిస్తాను. ముల్లంగండి మక్కాళ్ళ దొడ్లో ఉంటే కోసుకొచ్చాను. చక్కగా నేను ఇయ్యైనా లోపల పెట్టేస్తాను. ముల్లంగి పెసరపప్పు, ముల్లంగి ఆకుతోటి పెసరపప్పు ఫ్రై చేస్తాను. కొంచెం పెసరపప్పు తీసుకొని ఒక పూట వచ్చేటట్టు కడుక్కొని, ముల్లంగి ఆకు కిడ్నీలకి, జాండీస్ వచ్చిన వాళ్ళకి, గ్యాస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఇంకా ఆకు నేను నీళ్ళలో వేసుకుంటున్నాను. ఇది మక్కాడ దొడ్లో ఉంటే నిన్న ఊరెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఆర్గానిక్ అండి ఇదంతా. ఇట్లా మొత్తం ఆకు దులుకొని శుభ్రంగా కడుక్కుందాం ఒకటి రెండు సార్లు. పెసరపప్పు అయినా పొయ్యి మీద పెట్టాను, పలుకు పలుకుగా ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకోవటానికి. ముల్లంగి ఆకు నీళ్ళలో వేసానండి. కొంచెం లేతగా ఉన్న కాడలు ఇలా తీసి, ఇట్లా ముదురుగా ఉండయి తీసేసి, ఈ లేతగా ఉన్నాయి ఇట్లా పీస్ ఉంటుంది, ఆ పీస్ చేసేసి పెట్టుకుంటాము. ఎక్కువ మంది వాడరండి ముల్లంగి ఆకు, కానీ పెసరపప్పుతోటి పచ్చడితోటి చాలా బాగుంటుంది. ముల్లంగి పచ్చడి కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. ఇలా ఈ నెలది ఇట్లా పీసు తీసేసి వేస్తే వేపుళ్ళలోకి బాగుంటుంది ఇది. ఇవన్నీ శుభ్రంగా కడుక్కుందాము. శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్నామండి. కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అయితే ముల్లంగి రోజు తినకూడదండి, వారానికి రెండు సార్లు తినొచ్చు, రోజు తినకూడదు. ఇలా సన్నగా కట్ చేసుకుందాం.
కిడ్నీకి కిడ్నీలో స్టోన్స్కి కానీ గ్యాస్ ట్రబుల్కి కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఇదిగోనండి, కాళ్ళ కూడా సన్నగా ఇలా కట్ చేసుకొని ఇదిగోనండి ఉడికినవి వడగట్టేసుకొని పక్కన పెట్టుకుంటాను. నూనె పెట్టానండి, కాగింది. తిరగమాత పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కొంచెం మగ్గనిద్దామండి దీన్ని. చిన్నుల్లిపాయలండి తోలు తీసుకుని వేసుకున్నాను. నేను ఇంకా ఉప్పు వేయలేదండి దాంట్లో. కొంచెం వేగనిద్దాము రెండు నిమిషాలు. ముల్లంగి ఆకు ముల్లంగి ఆకు సన్నగా శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకున్నానండి. ఇది వేస్తున్నాను. మూత పెడతాము, కదిలింపకుండా మూత పెడతాము. మగ్గిద్ది ఒక్క నిమిషం. ఇదిగోండి కొంచెం మగ్గింది. తొందరగానే మగ్గిపోయిద్దండి ఇది. వారానికి ఒక్కసారి తినొచ్చండి ఇది. చూద్దామండి, చాలా వరకు మగ్గింది. ఇప్పుడు సరిపడా ఉప్పు, ఉప్పు ఆకు పట్టేంత వరకు మళ్ళీ ఒక్క నిమిషం మూత పెడదాము. మగ్గిందండి. ఉప్పు వేసినాక వాటర్ ఏమి లేవు. ఇప్పుడు నేను పెసరపప్పు ఇవ్వనండి, ఇలా ఒక ఉడుకు రానిచ్చి ఉడకబెట్టుకున్నాను. మన క్యాబేజీ కూరలో కూడా వేసుకుంటాం కదండి, అలానే ముల్లంగి ఆకులో వేసుకుంటున్నాను, అంతే తేడా. ఇప్పుడు జీరా పొడి కొంచెం, ధనియా పొడి కొంచెం, సోంపు పొడి మీ ఇష్టం అండి వేసుకొని బాగా కలిగి పెడదాము. కమ్మని వాసన వస్తుందండి పెసరపప్పు వేసినాక. మనం ముల్లంగి తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, దానికి ఆకును తెచ్చుకున్నామంటే ముల్లంగి సాంబార్లోనూ పచ్చడికి ఫ్రైకి చేసుకోవచ్చు. ఆకుని పచ్చడి లేకపోతే ఫ్రై చేసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి, నేను ఇది ఎండుమిరపకాయలు జీలకర్ర వేసి కొట్టుకుంటానండి, ఇంట్లోనే చేసుకుంటాను. దానికి ఇది ఉపయోగిస్తాను. రెడీ అయిపోయిందండి. కొంచెం హెల్దీ టేస్టీ ముల్లంగి ఆకు ఫ్రై. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర.